అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Komatireddy Rajagopal Reddy Revanth రెడ్డికి నిద్ర పట్టనిస్తలేడు అనుకో రాదుండ్రి. ఎప్పుడో చెప్పినా, ఎప్పటి నుంచో చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తానా, అందరికి ఎరుకున్న ముచ్చట్ని. నిజంగా నిద్ర పట్టనిస్తలేడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి. గతంలో పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అన్న కాడికెళ్ళి మొదలు పెడితే పదేళ్ళు నువ్వే ముఖ్యమంత్రి వేంది అని చెప్పేసి నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి ఎవరు నువ్వు అధిష్టానం నిర్ణయిస్తుంది అని చెప్పిన కాడ నుంచి వెళ్ళి తర్వాత సోషల్ మీడియా జర్నలిస్టుల మీద నోరు బారేసుకున్న తర్వాత మంత్రి పదవి గురించి మళ్ళా నిన్న పదవులు నీకే, పైసలు నీకే, కాంట్రాక్టర్లకు పైసలు కూడా ఇస్తలేదు, మా కాంట్రాక్టర్లకు పైసలు కూడా ఇస్తలేడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇవన్నీ ముచ్చట్లు మాట్లాడుకుందాం, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana. గతంలో పదిసార్లు నేనే ముఖ్యమంత్రి అని చెప్పినప్పుడు, పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి అని చెప్పినప్పుడు పదేళ్ళు నువ్వే ముఖ్యమంత్రి ఎట్లయితావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తూర్పారా పట్టిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే. తూర్పారా పట్టిండు, తూర్పారా పట్టి సోషల్ మీడియా వేదికగా ఏక పారేసిందని చెప్పుకోవాలి. ఇది ప్రజాస్వామ్యయుతంగా పోయే పార్టీ, రాచరిక పోకడతో పోయే పార్టీ కాదు. ఎవరు ముఖ్యమంత్రి, వచ్చే తాప ముఖ్యమంత్రి నువ్వే అని చెప్పేసి నువ్వు ఎట్లా డిసైడ్ చేస్తావు? అన్ని ముచ్చట్లు ఒకసారి కట్టే కొట్టే తెచ్చి అన్నట్లుగా చెప్తా, అధిష్టానం నిర్ణయిస్తుంది అని చెప్పేసి అప్పుడు అన్నాడు. తర్వాత సోషల్ మీడియా జర్నలిస్టుల మీద నోరు బారేసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎవరు జర్నలిస్టు ఎవరు జర్నలిస్టు కాదు, కాలు మీద కాలు వేసుకుంటారు, మొత్తం మీద లాగి పెట్టి చెంప వలగొట్ట బుద్ధి అవుతుంది అట్లా ఇట్లా అని మాట్లాడినప్పుడు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిజంగా ఏ కాంగ్రెస్ నాయకుడు స్పందించలే, ఏ కాంగ్రెస్ నాయకుడు దీనికి రేవంత్ రెడ్డి మాటలను ఖండించలే. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకడు ఖండించండి ఈ వ్యాఖ్యలను. ఏ విధంగా ఖండించారు అంటే, సోషల్ మీడియా జర్నలిస్టులో తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసే జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళను తక్కువ చేసి చూసి యూట్యూబ్ జర్నలిస్టులను పక్క కూర్చోబెట్టాలని చెప్పుకుంటా శాటిలైట్ జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎగదోయడం అనేది తప్పు. నేను మంచి కోసం పోరాటం చేస్తున్న జర్నలిస్టుల వైపు ఎప్పటికైనా ఉంటా, తెలంగాణ కోసం పాటుపడే జర్నలిస్టుల కొరకు ఎప్పుడైనా ఉంటా, తెలంగాణ ఉద్యమంలో కూడా తమదైన పాత్ర పోషించిండ్రు సోషల్ మీడియా జర్నలిస్టులు అని చెప్పేసి మాట్లాడిర్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ తర్వాత మొన్న మంత్రి పదవి గురించి మాట్లాడినప్పుడు అంతకంటే ముందుగా చాలా అంశాలు మాట్లాడారు. ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసా గురించి మాట్లాడేటప్పుడు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. రైతు భరోసా రెండు తాపలు ఎగ్గొట్టిర్రు, ఒక తాప ఒక తాప వేసిండ్రా, రెండు తాపలు పుట్టి ముంచిండ్రు, ఒక తాప వేసిండ్రా అని చెప్పేసి కూడా మీడియా ముఖంగానే సభా వేదికంగానే మాట్లాడిన సందర్భాలు కూడా చూసినాం. అందరూ కేసీఆర్నే మెచ్చుకుంటారు, ఊర్ల పూట కేసీఆర్నే పొగుడుతారు జనం, అవును కదా అని చెప్పేసి అక్కడ ఉన్న జనాలను కూడా మాట్లాడిస్తున్న మాట్లాడించిన సందర్భాలు సిచ్యువేషన్లు చూసినాం. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తా అన్నారట ఆయనకు ముందుగాల్లా. ఏదైతే వాళ్ళ భార్య మంత్రి మంత్రి ఎంపీ ఎంపీ పదవి రేసులో ఉన్నప్పుడు ఆమెను తప్పించే ప్రయత్నం చేసిండ్రు. దానిలో భాగంగానే ఇంకా వేరేటోళ్ళకి ఇచ్చిండ్రు. చామల కిరణ్ కుమార్ రెడ్డి నువ్వు గెలిపిస్తే నీకు మంత్రి పదవి ఖాయం అని చెప్పేసి, మంత్రి పదవిలో బెర్తు పక్కా అని చెప్పేసి క్యాబినెట్లో బెర్త్ పక్కా అని చెప్పేసి ఆయనకు మాట ఇచ్చిండ్రు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిండ్రు. తీరా గెలిచిండ్రు. గెలిచిన తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని నేనే గెలిపించిన నేనే గెలిపించిన అని చెప్పేసి మాట్లాడతారు. గెలిచిన తర్వాత ఒకానొక సందర్భంలో కూడా మాట్లాడాడు, జానారెడ్డిని ఉద్దేశించి కూడా కొన్ని అంశాలు మాట్లాడిర్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఏం మాట్లాడిర్రు అంటే, నా పట్ల ధృతరాష్ట్రుని పాత్ర పోటీ పోషిస్తా ఉన్నాడు జానారెడ్డి, ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నారు నా పట్ల అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసుడు జరిగింది. అక్కడనే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు. నా సొంటి నాయకుడు ఎక్కడన్నా దొరుకుతారా, సిన్సియర్గా పనిచేసే నాయకులకు పదవులు ఇస్తే ఏమన్నా చెడిపోతుందా పార్టీ, అట్లా ఇట్లా చాలా అంశాలు మాట్లాడిర్రు. ఇది తర్వాత మళ్ళా నిన్న నిన్నగాక మొన్న ఖమ్మం గురించి ఎగ్జాంపుల్ తీసుకొని తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఖమ్మంలో ఉన్నారు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉండొచ్చు, కానీ నా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్లగొండలో మాత్రం ముగ్గురు మంత్రులు ఉండద్దా? ముగ్గురు మంత్రులు ఉంటే తప్పేంది, నాకు మంత్రి పదవి ఇస్తే తప్పేంది అని చెప్పి వాస్తవమైన ముచ్చటనే చెప్పి రావు కదా. మరి లెక్క ప్రకారము ఇక్కడ ఖమ్మంలో ముగ్గురు ఎంఏ అది పద తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటేనే మూడు మంత్రి పదవులు అటు ఇచ్చేసిండ్రు. మరి నల్లగొండలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, నల్లగొండలో మరి ఇంకొక మంత్రి ఉంటే ఏమవుతుంది అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కూడా చూసినాం. నిన్నటికి నిన్న అంటే ఇంకా కొన్ని మాటలు మాట్లాడిర్రు, పదవులు మీకే పైసలు మీకేనా అని చెప్పేసి రేవంత్ రెడ్డి మీద మరోసారి విరుచుకుపడ్డారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ మా కాంట్రాక్టర్లకు కనీసం పైసలు కూడా ఇస్తలేరు రేవంత్ రెడ్డి, కాంట్రాక్టర్లకు పైసలు కూడా ఇస్తలేరు, పదవులు వాళ్ళే అనుభవిస్తా ఉన్నారు, ఆ కాంట్రాక్టర్లకు పైసలు కూడా వాళ్ళు ఇస్తలేరు అని చెప్పేసి అంతకుముందు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద కూడా విరుచుకుపడ్డారు. పెద్ద పెద్ద పదవులు అడ్డం పెట్టుకొని పెద్ద పెద్ద వేల కోట్లు ఆ దందా చేస్తా ఉన్నారు, వేల కోట్ల దోసుక తింటా ఉన్నారు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు అంటే వేల కోట్లు దోసుకొని తినేటోళ్ళకే, పదవుల పేర్లు చెప్పుకొని వేల కోట్లు దోసుకొని తినేటోళ్ళకే పెద్ద పెద్ద పదవులు కావాలని చెప్పేసి కూడా మాట్లాడారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద. ఆ రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న సందర్భాలు చూసినాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఆయన అన్నైన వెంకటరెడ్డి గురించి అట్లా మాట్లాడాల్సిన పరిస్థితి ఏమొచ్చిందయ్యా అంటే, ఒకానొక సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అక్కడ ఉన్న జర్నలిస్టు మిత్రులు కానీ విలేకరులు కానీ కొన్ని ప్రశ్నలు అడిగినరు. మీ తమ్మునికి మంత్రి పదవి ఇస్తానని మాట ఇచ్చిండట కదా, మరి అది నిజమేనా అంటే ఏమో మరి ఆయనకు మంత్రి పదవి ఇస్తా అని మాట ఇచ్చిన ముచ్చట నాకైతే తెలియదు, అవసరం లేని వాటి గురించి నేను మాట్లాడను, అవసరం లేని వాటి గురించి నేను మాట్లాడను అని చెప్పేసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. దాని తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ వ్యాఖ్యలు వెంకటరెడ్డి మీద చేయడం జరిగింది పరోక్షంగా. అయితే నిన్నటికి నిన్న పదవులు మీకే పైసలు మీకే అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. ఆ వీడియో ఒకసారి మీరు వినురు.
మీకే, పదవులు మీకే, పైసలు మీకేనా అన్న. ఎవరినన్నది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అన్నా లేదా?
నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన మునుగోడు నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు, దేనికి బిల్డింగ్ కట్టిన వాళ్ళకు, సీసీ రోడ్లకు, దేంట్లకు ఒక్క రూపాయి మీద వస్తలేదు. నేను మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే, వంద సార్లు తిరిగినా రాలే. కాంట్రాక్టర్లు ఏమో వలిగొండ చౌటుప్పల్ రోడ్డు చేస్తే ఆయన కాంట్రాక్టర్ టెండరా అగ్రిమెంటా ఎన్ని రోజులైంది? ఏ మొన్న సంవత్సరం కూడా రాలే. వలిగొండ చౌటుప్పల్ రోడ్డు పని చేయమంటే బిల్లు ఇప్పి అంటుంది, బిల్లు ఏమో నా చేతులు లేదు. అది ఎవరు ఎవరు ఇస్తే వస్తుంది? ముఖ్యమంత్రి ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రిని ఉద్దేశించి అదే అన్నా, ముఖ్యమంత్రిని విమర్శిస్తలేను, పార్టీని విమర్శిస్తలేను. ప్రజలు నన్ను అడుగుతున్నారు, ప్రజలు రోడ్డు చేపేయమంటుండ్రు, ఇంకేదైనా పని చేయమంటుండ్రు. పదవులలో మీరే ఉంటారు, పైసలు మీరే తీసుకుంటుంటారు, మీ నియోజకవర్గం పోతుండే, పదవులు కూడా మీకే ఉండే. కనీసం నాకు పదవి అయినందుకు కనీసం పైసలన్నీ రాదంటున్నా. అనాలనా వద్దా? పదవులు మీకైనా తీసుకోరు, పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు, మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా ఈ మునుగోడు సహకరించమని చెప్పిన. మీకు ఇంతకంటే మంచి ఎమ్మెల్యే ఎడ దొరుకుతాడు మీకు? దొరుకుతాడు నాకంటే మంచివాడు చెప్పరు. మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా, కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నా. మీరు ఇంత మంచిగా ఓడతారమ్మా. అందుకని అంటున్నా, తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోరి. ఎందుకంటే మంచోళ్ళని ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నా ఏమంటారు ఉంటారని, లేకపోతే మళ్ళీ ఎక్కడికైనా పోయింది అనుకో, రమ్మంటే మళ్ళీ ఎంత పైసలు ఎన్ని పైసలు ఇస్తామని నన్ను అడుగుతారు, మళ్ళీ బేరం పెడతారు, బేరం పెడతారు. మంచి మంచోళ్ళని ఎన్నుకోరి. వస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం. అది వచ్చేటప్పుడు వస్తుంది, ఎన్ని రోజులు ఆపలేరు. మన మన ఆపగలుగుతారా? ఆపితే మనం ఊకుంటామా? నేను ఊకునే మనిషినేనా? నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా. తప్పకుండా రామరెడ్డి గారు, ఈ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా చేయించిన, ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నా. రెండోది రోడ్ల విషయంలో కానీ, హైవే విషయంలో కానీ, అండర్ పాస్ విషయంలో కానీ నా మీద బాధ్యత తీసుకుంటున్నా. మీరు నన్ను నమ్మండి. ఒక నేను చదువుకున్న వ్యక్తిగా నాకు మొత్తం అవగాహన ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులను కాపాడే బాధ్యత నాది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు నేను నిద్రపోను. ఇంకా మూడున్నర ఏళ్ల సమయం ఉంది.
మీరు నా మీద నమ్మకం.
రైట్, ఈ వ్యాఖ్యలు మాట్లాడిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. విన్నారు కదా, మునుగోడులో అసలు ఒక్క కాంట్రాక్టర్ కూడా బిల్లు ఇచ్చిన పాపాన పోతలేడట. ఒక్క ఒక్క కాంట్రాక్టర్ కూడా రోడ్లు వేసినా లేకపోతే ఏమైనా మరమ్మత్తు కార్యక్రమాలు చేసినా కాంట్రాక్టర్లకు ఒక్క రూపాయి కూడా విడుదల చేస్తలేరట. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసిన. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, పదవులు మీకేనా పైసలు మీకేనా, నాకు మంత్రి పదవి ఎట్లా రావాలనో గట్ల వస్తుంది, నాకు మంత్రి పదవి ఇస్తే ఏం సరిపోరు కానీ చెడిపోరు, కానీ మునుగోడు ప్రజలకు మాత్రం అన్యాయం చేస్తా అంటే మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు, నాకు మునుగోడు ప్రజలే ముఖ్యము అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటా ఉన్నాడు. అంతే, ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పని చేయండి రయ్యా ఇది కావాలని అంటే వాళ్ళు పని ఇంటలేరట, చేస్తలేరట. ముందుగాల బిల్లు ఇప్పి తర్వాత పని చేస్తామని అంటుర్రట. మరి బిల్లులు ఎవరి చేతులు ఉన్నాయి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలో ఉన్నాయి. ఇరవై కాదు వంద మార్లు తిరిగినా, మంత్రుల దగ్గరికి తిరిగినా, ముఖ్యమంత్రి దగ్గరికి తిరిగినా ఆ బిల్లులు వస్తలేవట, కాంట్రాక్టర్లకు ఈయన పైసలు ఇచ్చుడు అయితలేదట. మొత్తం మీద ఇట్లా కూడా విరుచుకుపడ్డారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద. ఇక మరి ఈయన వ్యాఖ్యలను ఉద్దేశించి జగ్గారెడ్డి ఏం మాట్లాడిండ్రు, ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరోక్షంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి ఏం మాట్లాడిర్రు అనేది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.